Live long live.
K C R long live.
Long live, long live.
K C R long live.
Long live, long live.
K C R long live.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. జై వనమా, జై వనమా, జై రేగా.
ఎక్కడోళ్ళు అక్కడ చక్కగా ఈ రోజున మనిషికి మూడు మొక్కలు చొప్పున నాటుతూ, అదేవిధంగా హాస్పిటళ్లలో పళ్ళు అన్నీ కూడా పంచుతూ ఎంతో చక్కగా kcr గారి పుట్టినరోజుని పండగ వాతావరణంలో చేస్తూ ఉన్నారు. చిన్న పిల్లలు సైతం ఈ రోజున kcr బాపు పుట్టినరోజు ఖచ్చితంగా మేము మూడు మొక్కలు నాటుతామని చెప్పి ముందుకు రావడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ బుడ్డోడు మన దగ్గరకు వచ్చాడు, రోజు మొక్కలు నాటుతూ ఉంటాడు. అదేవిధంగా ఈ పది సంవత్సరాల పాలనలో, గత పది సంవత్సరాల పాలనలో తెలంగాణ ఎలా ఉంది అన్నది అందరికి కూడా కళ్ళకు కట్టించినట్టుగా చూపించినటువంటి kcr గారి పాలన ఎలా ఉంది, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది అన్నది కనిపిస్తా ఉన్నది. మనం హరితహారం పెట్టి ఎన్నో మొక్కలు నాటి పచ్చటి తెలంగాణని సృష్టించిన నాయకుడు kcr గారు అయితే, పెట్టిన మొక్కల్ని చూసుకోలేని నాయకుడు రేవంత్ రెడ్డి గారు కనిపిస్తానే ఉంది. పల్లె పట్టణ ప్రకృతి వనాలన్నీ కూడా ఎండిపోతా ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి. ఈ రోజున మేము kcr గారి పుట్టినరోజు సందర్భంగా మూడు మొక్కలు, మనిషికి మూడు మొక్కలు చొప్పున మా పార్టీ కార్యాలయంలోనే మేము నాటడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. మళ్ళా రానున్న రోజుల్లో ఖచ్చితంగా మా కొత్తగూడెం నియోజకవర్గంలో గులాబీ జెండానే ఎగురుతుందని చెప్పి ఏ చిన్న పిల్లోడిని అడిగినా ఈ ప్రభుత్వం ఎట్లుంది, ఇప్పుడున్న ప్రభుత్వం మళ్ళా kcr గారే రావాలని చెప్పి ప్రతి నోటా కూడా వింటానే ఉన్నాము. వారి బ్లెస్సింగ్స్ రాష్ట్రం మొత్తం కూడా kcr గారికి మంచి దీవెనలు ఉన్నాయి. రానున్న రోజుల్లో ఖచ్చితంగా kcr గారు మళ్ళా ముఖ్యమంత్రిగా వస్తారని కూడా తెలియపరుస్తూ, ఈ రోజున ఇక్కడికి పిలుపునీయంగానే అందరూ వచ్చేసి ఇక్కడ మొక్కలు నాటి కేక్ కట్ చేస్తున్న అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ జై Telangana.
జై Telangana.
Long live, long live
K C R long live.
Happy birthday K C R sir. మీ అందరికీ కూడా నిండు నూరేళ్లు మీరు మంచిగా ఉండాలని చెప్పి మా కొత్తగూడెం నియోజకవర్గం తరపున అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. Thank you.
జై తెలంగాణ, జై తెలంగాణ.
మాట్లాడతారా?
kcr గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం, కల్వకుంట్ల kavitha గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. kcr గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
K C R long live. K C R long live.
Okay, ఇంకేమైనా వాయిస్ ఉందా అన్న?
అన్నా, ఒక్క నిమిషం అక్కడ చూడండి, అట్ట పట్టుకుని
చప్పట్లు కొట్టండి మీరందరూ.
ఇటు చూడండి. చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి అన్నట్టు. కట్ చేయండి.
Happy birthday K C R Babu.
Happy birthday, happy birthday.
Happy birthday to K C R.
అందరు.
ఆ, ఆకలి అవుతుంది అన్న, ఒక్క నిమిషం. ఓకే.
పుట్టినరోజు జై జైలు చిట్టి బాబు, అంతేనా?
తీసుకున్నావుగా? ఓకే, తీసుకుంటా.